హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ రెసిపీ ఏంటంటే పెరుగుతో మసాలా కర్రీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగా ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మామూలుగా నాన్ వెజ్ కాంబినేషన్లోకి ఎక్కువగా రైతా ఇస్తుంటారు. ఆ రైతాకి బదులుగా ఇలాగా పెరుగుతో మసాలా కర్రీ చేసి చూడండి, సూపర్ టేస్టీగా అనిపిస్తుంది. కొద్దిగా తినాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఇంకాస్త ఎక్కువగా తినేసేస్తారు. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, దీని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి మనం ఎంత కర్రీ చేసుకోవాలి అనే దాన్ని బట్టి పెరుగు తీసుకోవాలి. ఇంకా తీసుకున్న పెరుగులోకి సరిపడా అంటే 4 లేదా 5 ఎండుమిర్చి తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇత్తనాలు తీసేసి వేసుకోవాలండి. ఇలాగా వేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి ఈ పెరుగులో ఈ ఎండుమిర్చిని. ఇలాగ నానిన తర్వాత కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది అనమాట. ఇంక ఇందులోకి మిర్చి పౌడర్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, ఎండుమిర్చి వేసాం కాబట్టి. ఇలాగ వేసిన తర్వాత ఇంకా ఒక మిక్సీ బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి తెల్లగడ్డ అంటే వెల్లుల్లిపాయలు కొద్దిగా, ధనియాల పౌడర్ కొద్దిగా, జీలకర్ర పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. ఇలాగా వేసి మొత్తం అంతా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలాగా జ్యూసీగా వస్తుందన్నమాట, గట్టిగా లేకోకుండా ఇలాగ నీళ్ళగా వస్తుందన్నమాట. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక కడాయి స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ కడాయిలోకి 2 స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లోకి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. దాని తర్వాత పచ్చికరివేపాకు కొద్దిగా వేసుకొని, దాని తర్వాత ఒక ఎర్రగడ్డ ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత పసుపు కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ కొద్దిగా వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇంకా ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పెరుగును, ఆ పెరుగంతా వేసేసి కలిపేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకా నాన్ వెజ్ లేక అయితేనా అంటే చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ లేక కానీ సూపర్ కాంబినేషన్ అండి ఇదైతేనా. ఇంకా ఫైనల్గా ఇందులోకి కసూరి మేతి కొద్దిగా, కొత్తిమీర ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా దగ్గరకు అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.